మా భాగ్యము తల్లి.
నైనా కుమారా, ఎన్నడూ ఏ కాలము లేక ఈ తల్లి వద్దకు తరలి వచ్చిన కార్యార్థం ఏమిటి కుమారా?
ఆహా, అవును, అలాగే తెలుపుతున్నా ఆలకించు తల్లి.
తెలుపునా?
ఆహా ఆహా, విద్యల పైన బుద్ధుల పైన ప్రేమ కలుగునా మహాతల్య.
విద్యల పైన బుద్ధుల పైన ప్రేమ కలుగుదమ్మా తల్లి.
చదువుల పైన శాస్త్రాల పైన ప్రేమ కలుగునా.
అదేమిటి కుమారా?
చదువులు నేర్పే గురువులయ్యా చక్కగా తెలుపమ్మా తల్లి.
విద్యల నేర్పే గురువయ్యనయ్యను చక్కగా తెలుపమ్మా తల్లి.
అమ్మా కన్నతల్లి గారు, విద్యల పైన బుద్ధుల పైన చదువుల పైన శాస్త్రాల పైన చక్కగా అలాగనే గురువులయ్య గారు తెలపండి తల్లి.
అదేమిటి కుమారా? అవును కుమారా, శస్త్రాల పైన. నైనా కుమారా, అటువంటి విద్యలు మన కోట లోపలే ఉన్నాయి కదా, అక్కడికెళ్ళి నేర్చుకోవచ్చు కదా కుమారా.
ఆహా ఆహా, కోటకు లోపల నేర్చిన విద్యలు కోటి విద్యలు అయితే విద్యలు నేర్చే రాజ్యము వెలుగునా. అమ్మా కన్నతల్లి గారు, కోటకు లోపల నేర్చిన కోటి విద్యలు అట్టి కోటి విద్యలు నేర్చి అట్టి మలక నూరు రాజ్యం వెళ్తున్నా తల్లి.
నైనా కుమారా, నైనా కుమారా, నిన్ను విడిచి నేను ఒక క్షణమైన ఉండలేను కదా.
ఆహా,
మన ఆరణంకణాల పర్ణశాలలో ఆటలాడుకొని పాట పాడుకొని ఉండక నీవు ఎక్కడికెళ్ళి విధులు నేర్పుతావు కుమారా?
అదేమిటల్లి? ఆహా
నైనా కుమారా,
ఆహా, చిన్నవాడాన్ని చింత చెయ్యద్దే కన్న తల్లి గారు బాలుడు భయపడవలదే కన్న తల్లి గారు హాని. అమ్మా కన్న తల్లి గారు, చిన్నవాడని చింత చేయదు, బాలుడు భయపడవలదు.
అదేమిటి కుమారా? అదేమిటి కుమారా?
ముందర 3 లక్షలు అలాగనే చెప్పుదును, వెనకనొస్తే 7 లక్షల లోపును నాకు చల్లగా దీవెనిచ్చిన అలాగనే బయలుదేరుతాను తల్లి.
నేను పది పది దుమ్ములు తిప్పినా వినను వినచాలనంటున్నావు కదా, అలాగే తెలుపుతాను, ఆలకించుము కుమారా.
అవును, అలాగనే తల్లి.
వినరా వినరా వీర కుమారా, ముద్దుల సుకుమారా, కుమారా, చక్కగాను వివరంబు తెలిపేదా బాలా కుమారా.
అవును తల్లి.
ఈటికి బారా 12 మడ పాలు ఏరు కొడుకా కుమారా. పాలు ఏరు దిగువ రేవు ఒడ్డున పనసమాను కొడుకా.
అవును తల్లి,
ఆ పనసమానురా పక్కనున్నది అగ్రహారం పేట కుమారా. అగ్రహారము ఆ పేట లోపల ఇసుకోల మఠము.
అవును తల్లి,
ఆ ఇసుకోలోరా మఠమ లోపల వేదు బ్రహ్ములయ్యా కుమారా. వేదు బ్రహ్ములయ్య కొడుకు ఉన్నాడు ఇంకో పిరాజు. నాయనా కుమారా,
అవును తల్లి.
నాయనా కుమారా, ఈటికి బార 12 ఆవిడ పాల ఏరు కొడుక.
అమ్మా కన్న తల్లి గారు. అవును
పాల ఏరు దిగువ రేవు ఒడ్డున పనసమాను గలదు.
అవును
పనసమాను దిగువ రేవు ఒడ్డున అగ్రహారం పేట.
అవును తల్లి,
అగ్రహారం పేటలో వేద బ్రాహ్మలయ్య, వేద బ్రాహ్మలయ్య కొడుకు ఉన్నాడు ఇంకో పిరాజు.
అవును. ఆహా.
అతని దగ్గరికి వెళ్ళి బుద్ధి పెద్ద నేరవలవా కుమారా?
అమ్మా కన్న తల్లి గారు, ఆ గురువులయ్య గారు ఏమేమి విధులు నేర్పుతారు తల్లి?
అదేమిటి కుమారా? ఆహా, కత్తి సాధన కరాటి సాధన కాడు నేర్పుతాడు ఆ కొడుక. ఆ బాకు సాధన బందుకు సాధన బాగు నేర్పుతాడు ఆ కొడుక. ఆ గుర్రాన్ని బట్టే సవారి చేసే గెలుపు నేర్పుతాడు ఆ కొడుక. ఆ గములేక గుర్రాన్ని బట్టేటి ఎలగు నేర్పుతాడు ఆ కొడుక.
నైనా కుమారా, కత్తి సాధన, కరాటి సాధన, బాకు సాధన, బందూకు సాధన.
అక్కడ తల్లి గారు. ఆహా. అవును.
గుర్రాన్ని బట్టి లఘువులు నేర్పుతాడు.
అవును.
గుర్రాన్ని బట్టి సవారీ చేసే పందాలు గెలుపుతాడు కుమారా.
అవును తల్లి.
అతని దగ్గరికి వెళ్ళి విద్దు విద్దులు నేరగలవా కుమారా?
ఆహా ఆహా చాలా నమ్మ సత్య తల్లి ప్రేమ కట్టమ్మ తల్లి. ఆ నూనెతో చేసిన నూరు వంటలే సత్య కట్టమ్మ తల్లి. పాలుతో చేసిన 10 వంటలు సత్య కట్టమ్మ తల్లి. అమ్మా కన్న తల్లి గారు, పాలన్నమ్మ సద్ది ప్రేమతో కట్టించిన చల్లగా అలాగనే దీవెనిచ్చిన అలాగనే బయలుదేరి వస్తాను తల్లి.
నైనా కుమారా, ఆహా, పాలన్నము సద్దే కొడుక ప్రేమతో కట్టెదరా నీకు. ఆ నెయ్యి అన్నము సద్దే కొడుక నెయ్యమతో కట్టెదరా నీకు. ఆ పాలతో నా 10 వంటలు చేసి సద్దే గట్టేనాను ఆ కొడుక. ఆ నూనెతో నా నూరుంటలు చేసి సద్దే గట్టేనాను ఆ కొడుక. ఆ ఆలటి పాలెట గడ్డకు నీకు దీవెనిచ్చెదనురా కొడుక. ఆ క్షేమన వెళ్ళి లాభన రారా మమ్మత కానుడా నీవు. నాయనా కుమారా, పాల అన్నం సద్య ప్రేమతో కట్టి ఉన్నా, నెయ్యి అన్నం సద్య నెయ్యితో కట్టి ఉన్నా, ఆలేటి పాలేటి గడ్డకు నీకు దివి నచ్చదను.
అక్కడ తల్లి గారు. ఆహా. అవును.
క్షేమాన వెళ్ళి లాభాన రా కుమారా.
అలాగే తల్లి. ఆహా మమ్మత కానుడు ఏయ్ తల్లి మల్లరా వదిలినాడు రా మమ్మత కానుడు. ఏయ్ 1 2 3 నాముల చాడా మమ్మత కానుడు. ఏయ్ ఎంచినట్లు ఏడాముడ చాడా మమ్మత కానుడు. ఏయ్ పారా 12 నాముడ చాడా మమ్మత కానుడు. నేనా ఆలడి బాలడి కట్టుకొచ్చాడా మమ్మత కానుడు. నేనా ఆ గురువులు చెందుకొచ్చాడా మమ్మత కానుడు. నేనా దండమయ్యా 10,000.